Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. cm jagan mohan reddy గారి జన్మదినం రోజునే ఆయన పరువు పాయ. ఇంతకీ విషయం ఏంటి అంటే, మొన్న 21వ తేదీనే ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం జరిగింది. సో సాధారణంగానే ఏ నాయకుడికైనా సరే జన్మదినం జరుగుతుంది అంటే ఆయన అభిమానులు అనేవాళ్ళు విపరీతంగా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అనేక రకాలైన కార్యక్రమాలు కూడా చేపడుతూ ఉంటారు. సో అది చంద్రబాబు నాయుడు గారికైనా, జగన్మోహన్ రెడ్డి గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, సో ఏ ఒక్కరికైనా సరే అనేక రకాలైన కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ముఖ్యమంత్రి. సో గతంగా మనం చూసుకున్నట్లయితే ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కార్యక్రమాలు కూడా ఆయన అభిమానులు చేపట్టారు. కానీ ఈ సంవత్సరం మరి ఏం జరిగిందో ఏమో కానీ ఆయన అభిమానులు కొంచెం ముఖం చాటేశారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇప్పుడు నేను ఒక చోట జరిగిన ఘటన చెప్తాను, దానిని బట్టి ఆయన అభిమానులు మొహం చాటేశారా లేదా అనేది మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఎక్కడ అంటే గుంటూరు జిల్లా, గుంటూరు నగరంలో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి. మీకు తెలియదేం కదా, ఆ ప్రభుత్వ ఆసుపత్రికి మంచి పేరుంది. చుట్టుప్రక్కల ఎక్కడైనా సరే ఎవరికైనా సరే ఏ ఆపరేషన్ అయినా దేనికైనా కానీ ఆ హాస్పిటల్కి వెళుతూ ఉంటారు. సో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆ జన్మదినం రోజునే అక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సో ఏర్పాటు చేస్తే 2 టెంట్లు, 100 కుర్చీలు, 50 పడకలు. సో స్టాఫ్ ఎంతమందో తెలుసా? 300 మంది స్టాఫ్ను కూడా అరేంజ్ చేశారు. సో ఆయన అభిమానులు వచ్చేసి రక్తదానాన్ని చేస్తారు అని. సో తీరా చూస్తే రక్తదానం చేయడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదట. సో రాకపోయేసరికి చివరికి అక్కడ ఉన్న నర్సులు అంటే వాళ్ళ స్టాఫే రక్తదానం చేయవలసి వచ్చింది. ఎంతమంది చేశారో తెలుసా? 44 మంది. అంటే 44 మంది అక్కడ స్టాఫే చివరికి రక్తదానం చేశారు. దాంతో పాటుగా పేషెంట్లు వెనకాల పేషెంట్లు తోడుగా హాస్పిటల్లో ఉంటారు కదా ఎవరో ఒకరు బంధువులు, వాళ్ళు ఒక 6 కూడా రక్తదానం చేశారంట. సో ఇలా 50 మంది సీఎం గారి జన్మదినం రోజున ఎవరు రాక వాళ్ళంతకు వారే ఆ రక్తదానం చేయవలసి వచ్చింది. సో దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఆయన ముఖ్యమంత్రి అయిన తరువాత వెంటనే 2019లో కావచ్చు, 2020లో కావచ్చు, 21లో కావచ్చు, ఎక్కడ చూసినా రక్తదాన శిబిరాలు కావచ్చు, అదేవిధంగా అన్నదానాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఎన్ని రకాలుగా చేశారు. మరి ఈ యొక్క పదవీ కాలం పూర్తయిపోయే సంవత్సరం వచ్చేసరికి ఎందుకని ఈ విధంగా ఉందంటారు?
బహుశా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు చూసి ఆయన అభిమానులు కూడా ముఖం చాటేశారా? ఇక ఆల్రెడీ సర్వేలు కావచ్చు, సర్వే సంస్థలు కావచ్చు, అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఓడిపోతారు అని వాళ్ళు తెలియజేస్తున్నారు కాబట్టి అభిమానులు కూడా నమ్ముతున్నారని అనుకోవాలా? మరి ఏదైతే జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళిద్దరు కూటమి కలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కోవడం కష్టమని భావించారా? లేదు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత ప్రజానాడు అంతా మారిపోయిందని అనుకోవాలా? ఇలా ఏ కారణాల రీత్యా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులే రక్తదానం చేయడానికి కూడా వెనకాడారని చెప్పేసి మనం అనుకోవాల్సిన అవసరం ఉంది. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత సామాన్యమైన వ్యక్తి ఏం కాదు. ఒంటి చేత్తో పార్టీని స్థాపించి ఆ పార్టీని ప్రజల్లో బలోపేతం చేసి కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆయన ఎంతో కష్టపడ్డారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి పార్టీతో వ్యతిరేకంగానే ఉన్నారు ఆయన. కాంగ్రెస్ పార్టీకి, BJP పార్టీకి, తెలుగుదేశానికి, జనసేనకి, అన్ని పార్టీలకి వ్యతిరేకంగా ఉండి ప్రజల్లోకి బలంగా వెళ్ళి ఎట్టయినా ప్రభుత్వాన్ని స్థాపించాలనుకున్నారు, అధికారాన్ని చేజిక్కించుకోగలిగారు. అది కూడా ఆషామాషిగా ఏం కాదు. 151 స్థానాలు త్రిముఖ పోటీ ఉండగా ఆ 151 స్థానాలను గెలుపొందిన జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారాన్ని నిలబెట్టుకోవడంలో, పరిపాలన చేయడంలో విఫలమయ్యారని చెప్పేసి అభిమానులు భావిస్తున్నారా? ఎందుకని? అఫ్ కోర్స్ సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదని ఏ ఒక్కరూ అనట్లేదు. కొన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేశారు డైరెక్ట్ డీబీటీ ద్వారా. కానీ అదొక్కటే ప్రజల్ని సాటిస్ఫై చేయలేదంటారా? దాంతో పాటుగా నిరుద్యోగం, ఉపాధి, భవన నిర్మాణ కార్మికులు, అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు, ఇలా మరి ఉద్యోగస్తులు, సిపిఎస్ రద్దులు అన్ని మరి వీటన్నిటిలో జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్ కనిపించి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయినాయి అని అనుకోవాలా? సో ఒక విధంగా సంక్షేమ పథకాలను ఒక ప్రక్కన, ఈయన విస్మరించిన కొన్ని హామీలను ఒక ప్రక్కన కనుక పెడితే ఈ సంక్షేమ పథకాలు అనేవి కనుమరుగైపోయినట్లుగా భావించవలసి ఉందా? సో అందుగురించే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన క్రమంలో ఇక జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో అధికారం రాదు అని చెప్పేసి భావించారా? ఎందుకని? సాధారణంగా ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే పుట్టినరోజు అంటేనే ఆయన అనుచరులు ఎంతో ఘనంగా చేస్తారు. గెలుపోటముల విషయం ప్రక్కన పెట్టండి. సో వాళ్ళు ఆయన అనుచరులు, సో ఆటోమేటిక్గా అవన్నీ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు, చేసుకోవాలి కూడా సరే, ఎందుకంటే ఆయన అభిమానం. ఒకసారి చేస్తా చేస్తా ఉండి సడన్గా ఆపేశారు అనుకోండి, ఏమనుకుంటారు? వాళ్ళ మధ్య విభేదాలు వచ్చినాయి అనుకుంటారా? లేదు ఇక ఎమ్మెల్యే గారి పరిస్థితి అయిపోయింది అనుకుంటారా? ఇలా అనేక రకాలైన అపోహలకు దారితీస్తూ ఉంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సర్వేలు ఇచ్చినంత మాత్రం ఆ విధంగా ఉంటారా, లేకపోతే అసలు నిజంగా ఎంతవరకు ఉంది? ఇదంతా ఎవరో సొంతగా చెప్తున్నదేం కాదండి. ఇదిగో ఈ ఆర్టికల్ కూడా కావాలంటే మీరు ప్రక్కన ఉంటుంది చూడొచ్చు. దానిని బట్టి ఇది పరిస్థితి అని చెప్పేసి అర్థం చేసుకోవాలని చెప్పేసి అంటున్నాను. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఏ ఒక్కరికైనా సరే ఆటోమేటిక్గా వాళ్ళ జన్మదినం వచ్చేసరికి ఆయన అభిమానులు, కార్యకర్తలు ఆటోమేటిక్గా సెలబ్రేట్ చేసుకుంటారు.
కానీ ఇక్కడ ఎందుకని సెలబ్రేట్, స్థానికంగా ఉన్న నాయకులు ఏం చేస్తా ఉన్నారు? చాలా మంది ఇప్పుడు అధికారంలో ఉండగా ఏ విధంగా ఉంటుంది అంటే వాళ్ళని ఎలా ఉపయోగించుకోవాలా అని ఉపయోగం లేకుండా ఏ ఒక్కరు తిరగరు అనుకోండి. సో అలా తిరుగుతూ ఉంటారు. ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఆయన అధికారంలో ఉండగా చాలా మంది పదవులు కావాలని, కాంట్రాక్టులు కావాలని అన్ని వాడుకున్నారు. తీరా ఆయన్ని జైల్లో పెట్టేసరికి ఎవరికాళ్ళు మనుషులు కనపడకుండా వెళ్ళిపోయారు. ఒక పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఆ సమయంలో అక్కడికి వెళ్ళి ములాఖత్ తీసుకుని పలకరించి వచ్చింది. సో ఎందుకని ఈ విధంగా చేస్తున్నారు అంటే ఎవరికి వాళ్ళు స్వలాభాలే చూసుకుంటున్నారా, ఆ పరిస్థితులకు అనుగుణంగా బిహేవ్ చేస్తున్నారా అనేది కూడా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో కూడా ఎవరైనా కానీ ఎప్పుడు ఎల్లకాలం అధికారాల్లో ఉండరు. అదేవిధంగా ఎవరికి వాళ్ళకి వాళ్ళ అనుచరులు కూడా ఎప్పుడు ఎంబడబడి ఉంటారో ఉండరు అనేది కూడా దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైనా కానీ ఇప్పుడు నమ్మకంగా ఉండటం అంటే ఆయన జన్మదినాలు చేయటం అనే కాదులే కానివ్వండి, కాకపోతే ఇక్కడ చాలా బాధాకరమైన విషయం, ఆయన అంత బలమైన నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేసుకొని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని స్థాపిస్తే చివరికి ఆయన దానికి వచ్చేసరికి మొహం చాటేశారు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ అంశాలన్నీ కూడా మరి ఎందుకని ఈ విధంగా ఉంది అనేది కూడా విశ్లేషించుకోవాలి. అలా కాకుండా లేదులే కావాలే, ఇది బోగస్ వార్తలే, లేదా కొట్టిపడేయాలే అని చెప్పేసి అనుకుంటే మాత్రం దానికి ఎవరు ఏం చేయలేము. సో మొత్తం మీద ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం ఈ జన్మదినం ఒకంతగా గుంటూరులో జరిగిన దాన్ని బట్టి అయితే కొంత ఇబ్బందికరమైన అంశంగానే భావించవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం రోజునే ఆయన పరువు తీసేశారు. అది కూడా ఏ విధంగా అంటే గుంటూరులో మరి ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలోనే 2 షామియానాలు, 100 కుర్చీలు, 50 పడకలు అన్ని ఏర్పాటు చేస్తే 300 మంది స్టాఫ్, చివరికి ఏ ఒక్కరు కూడా ముందుకు రాకపోవడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.